Hi guys, welcome back to our channel. So ముచ్చట ఏంటిదంటే, కావ్య ఎవరితో అయినా పర్ఫామ్ చేసినప్పుడు అబ్బా కావ్య నిఖిల్ని వదిలేసింది అని అంటుర్రు. ఇంకా నిఖిల్ ఎవరితో అయినా పర్ఫామ్ చేసినప్పుడు అబ్బా నిఖిల్ కావ్యను వదిలేసిండు అనే దాని గురించి అయితే చాలామంది కమెంట్ చేస్తున్నారు. కొంతమంది న్యూట్రల్ ఆడియన్స్ కావచ్చు, కొంతమంది నిఖిల్ అండ్ కావ్య ఫ్యాన్స్ కావచ్చు, కొంతమంది అంటున్నా. సో అందరినీ మాత్రం అంటలేను, ఇంకా ఎవరిని తప్పుగా ఉద్దేశించి మాత్రం అయితే మాట్లాడతలేను. సో ముచ్చట ఏంటిదంటే, రీసెంట్గా మనకు ఒక ప్రోమో అనేది వచ్చింది ఇస్మార్ట్ జోడీ సీజన్ త్రీలో రీల్ వర్సెస్ రియల్ జోడీ అంటూ ఒక థీమ్ అయితే తీసుకొని వచ్చారు నెక్స్ట్ వీక్కి. సో దాంట్లో రియల్ జోడీస్ అంటే మనకు అమర్దీప్ తేజస్విని కానీ, కవిత ఆదిరెడ్డి కానీ, ఇంకా మనకు సుజాత ఇంకా రాకేష్ కానీ, ఈ రియల్ జోడీస్ ఎవరైతే పర్ఫామ్ చేస్తున్నారో వీళ్ళు రియల్ జోడీస్. ఇంకా రియల్ జోడీస్ వచ్చేసి కావ్య గారు, ఇంకా మన వీరేన్ శ్రీనివాస్ అంటే బాలరాజు గారు, ఇంకా వీళ్ళైతే మనకు రియల్ జోడీస్ లాగా అయితే పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి అయితే నెక్స్ట్ వీక్కి వచ్చారనమాట. సో దానికి చాలామంది ఇట్లయితే కమెంట్ చేస్తున్నారు. ఇక కొంతమంది న్యూట్రల్ ఆడియన్స్ కావచ్చు, కొంతమంది నిఖిల్ అండ్ కావ్య ఫ్యాన్స్ కావచ్చు. ఇంకొకటి ఏంటి అంటే, ఈ ప్రోమోలో ఎక్కువ ఏం అనిపించలేదు మనకు. లాస్ట్లో ఏదైతే ఓంకార్ అన్న లవ్కి డెఫినేషన్ ఏంటి అని కావ్యాన్ని అడిగితే, సో కావ్య గారు వచ్చేసి love is love is love not a trust, అది ఇది సెకండ్ వర్డ్ అనేది ఏం లేదు అని చెప్పారు. సో బట్ ఇక్కడ ఇంకొకటి క్వశ్చన్ మార్క్ ఏంటి అంటే, అసలు ప్రోమోని నమ్మరాదు. రీసెంట్గా ఫ్యామిలీ స్టార్ షో ప్రోమోని చూసి ఉంటారు మీరు. అక్కడ ఫ్రెండ్షిప్ గురించి అడిగితే దానికి లవ్ అటాచ్ చేసి ఇట్లయితే ఎడిట్ చేయడం జరిగింది. సో చూద్దాం, అక్కడ మాట వేరు ఉంటుంది, మనం ఇక్కడ ప్రొజెక్ట్ చేసే తీరు వేరు ఉంటుంది. సో ఇక ప్రోమో నమ్మరాదు, ఎపిసోడ్లో ఎట్లుంటుంది ఏంది అనే దాని గురించి ఎపిసోడ్ వచ్చిన తర్వాతనే మాట్లాడదాం. ఇంకా దాని తర్వాత ఫుల్ ప్రోమో చూసి, అంటే ఇది కొంచెం సగం ప్రోమో, ఇంకా ఫుల్ ప్రోమో రేపన్న ఎల్లుండని వస్తుంది. ఆ ప్రోమో చూసిన తర్వాత మాట్లాడదాం ఏమవుతుంది ఏంది అనే దాని గురించి. ఓకేనా, రైట్. మరి ఇలాంటి అప్డేట్స్, ఇలాంటి అన్ని ముచ్చట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Tata, bye bye.